Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొదటి వారంగా విజయవంతంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో అయితే పడ్డాయండి. చాలామంది రైతన్నలు సంతోషంగా అయితే ఉన్నారు. అలాగే ఈసారి వచ్చేసి రెండో వారంలో మనకైతే ఏదైతే ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఐదో తారీఖు ఫిబ్రవరి నెల ఈ రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. అలాగే నిన్న వచ్చేసి ఎంతమంది అయితే రావడం అయితే జరిగిందని చాలా విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. అంటే ఎవరైతే రైతన్నలు రైతు భరోసా రావట్లేదని చాలామంది బాధపడుతున్నారో సో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. ఎందుకంటే దాంట్లో మనకి రైతు భరోసా రాని వాళ్ళు ఏం చేస్తే రైతు భరోసా వస్తుంది అనే విషయాలు కూడా మనం అయితే మాట్లాడుకోవడం జరుగుతుందండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఈ రోజున మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి హామీ ఇచ్చిన విధంగా మనకైతే అందరికైతే తెలిసిందే కదా. సో హామీ ప్రకారంగా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి మనకి నాలుగో తారీఖు వరకు అయితే చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి. కాకపోతే గతంలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు కాకముందు వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వలేదండి. కాకపోతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. దీని కింద వచ్చేసి మనకైతే దాదాపుగా డెబ్బై లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో డెబ్బై లక్షల మంది రైతన్నలకి రైతు భరోసా ఇవ్వడానికి వచ్చేసి మనకైతే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల నుంచి తొమ్మిది వేల మూడు వందల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందట. గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈసారి ప్రభుత్వం వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు ఎగస్ట్రా అయితే ఇస్తుంది కాబట్టి దీన్ని కూడా మనకైతే బడ్జెట్లో చాలా అయితే పెరిగే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున ఏదైతే ఐదో తారీఖు ఉందో ఈ రోజున ఐదో తారీఖున కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే వస్తుంది కాబట్టి ఈ రోజున దాదాపు కొన్ని జిల్లాల్లో కాకుండా అందరికైతే వచ్చే అవకాశం అయితే ఉందట. ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి ఒక్కసారి రైతన్నలు ఐదు ఎకరాల లోపు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ రోజు పొందిన రైతన్నలు ఎవరైతే ఉంటారో రైతు భరోసా డబ్బులు వాళ్ళు కూడా వీడియో కింద కామెంట్ అయితే చేస్తే తోటి రైతన్నలు అయితే వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే మర్చిపోకండి, దానికైతే మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి.